బుకరాయ సముద్రం మండల కేంద్రంలో మండల మహిళా సమైక్య ఆధ్వర్యంలో పేరటి కోళ్ల పెంపకం జీవనోపాధి కింద కోళ్ల పంపిణీ కార్యక్రమం డిఆర్డిఏ మరియు పశు శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడమైనది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై పేరటి కోళ్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రోజు రాష్ట్ర వ్యాప్తంగా డిఆర్డీఏ మరియు పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ కింద వెలుగు సంఘాల్లో ఉన్న మహిళలకు ఈ కార్యక్రమం వర్తింపజేస్తూ బుక్కరాయ సముద్ర మండల వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ మహిళలకు ముప్పై ఏడు యూనిట్లు పంపిణీ చేయడం జరిగిందన్నారు ఒక్క యూనిట్లో పదకొండు పెట్టకోళ్లు ఐదు పుంజు కోళ్లు పంపిణీ చేయడం జరుగుతుంది కోళ్లతో పాటు వాటికి సంబంధించిన మందుల దానా పంపిణీ చేయడం జరిగిందన్నారు ఎమ్మెల్యే మహిళలతో మాట్లాడుతూ పెరటి కోళ్లు తీసుకున్న ప్రతి ఒక్క మహిళ జాగ్రత్తగా పెంచుకుని వాటి ద్వారా లబ్ధి పొంది గ్రామాల్లో ఆర్థికంగా ఎదగాలని అదే గ్రామంలో మరొకరికి స్పూర్తిగా నిలవాలని ఎమ్మెల్యే కోరారు గత ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ సామాజిక ప్రజలను గాలికి వదిలేశారని ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ కింద సబ్సిడీలో ఇవ్వక వారిని ఎన్నో ఇబ్బందులకు గురి చేశారని వైసీపీ ప్రభుత్వంపై ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీ మండిపడ్డారు కూటమి ప్రభుత్వం వచ్చినాక సంక్షేమ కార్యక్రమం కాక భవిష్యత్తులో ఐదేళ్లు అన్ని వర్గాలను దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలే రూపకల్పన చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క సామాజిక వర్గానికి ఖచ్చితంగా లబ్ది ఎమ్మెల్యే తెలిపారు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే ఎస్టీ కార్పొరేషన్ నిధుల కింద ఎస్టీ సభ్యులకు ఎస్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పెరటి కోళ్ళ పెంపకం స్కీమ్ కింద ఒక్కొక్క లబ్ధిదారుకి పదకొండు పెట్టెలు ఐదు పుంజుల్ని ఈరోజు మెడికల్ కిట్తో సహా ధాన్యం కూడా ఉచితంగా ప్రభుత్వమే ఇస్తూ సబ్సిడీ రూపంలో ఇక్కడ ఉన్నటువంటి సింగరమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం మండలంలో దాదాపు ముప్పై ఏడు మంది లబ్ధిదారులను మనము ఎంపిక చేసుకోవడము ఈరోజు ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఎనిమిది నెలల నుంచి కూడా ఒక్కొక్క వర్గానికి మొన్నైతేనేమి బీసీ లోన్లు ఎస్సీ లోన్లను ఈరోజు ఎస్టీ సభ్యులందరికీ కూడా ఎస్టీ కార్పొరేషన్ నిధుల కింద ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులకి స్వయం ఉపాధి కల్పించే విధంగా కూడా వాళ్ళకు వచ్చే స్కీమ్స్లో కాకుండా వాళ్ళకింటూ ఉండే ఒక స్వయం ఉపాధిని మనం ప్రోత్సహిస్తూ ఈరోజు ఈ పెరటి కోళ్ల పెంపకాన్ని ప్రోత్సహిస్తూ ఈరోజు యానిమల్ హస్బెండరీ డిఆర్డిఏ అనుసంధానంగా ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కన్సర్న్ మినిస్ట్రీ డిపార్ట్మెంట్ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అంటే ఎస్టీ సభ్యుల్లో పడిన ఇబ్బందులు గత ఐదు సంవత్సరాలు మనం చూసుకుంటే కూలి చేసుకుంటూ బతికే పరిస్థితిని మనం చూసాం ఎంతో దూరంగా వెళ్ళి కుటుంబ సభ్యులను పోషించాలనే ఉద్దేశంతో మహిళలు ముఖ్యంగా ఆటోలలో బస్సులలో దూర ప్రాంతాలకు వెళ్ళి కూలి పనులు చేసుకుంటూ అంటే రోజువారీ కూలీలుగా పనిచేసే కుటుంబం అంతా కూడా ఈరోజు స్వయం ఉపాధి అంటే ఇంట్లోనే ఉంటూ ఈ కోళ్ళను పెంచుకుంటూ ఆ కోళ్ళ నుంచి వచ్చే గుడ్ల వ్యాపారం కానీ లేదంటే గుడ్లని వాళ్ళ పిల్లల్ని చేసుకొని తర్వాత దాన్ని వ్యాపారం చేసుకునే విధంగా అండ్ ఈ పెంపకంలో దానికి ఏదైతే ఆసుపత్రి నుంచి వాళ్ళకి రావాల్సినటువంటి సూచనలు కానీ డాక్టర్ అందుబాటులో యానిమల్ హస్బెండరీ వాళ్ళకి ఇచ్చే సూచనలు కానీ లేదా కోళ్ళకి ఏమన్నా ఇబ్బంది కలిగితే వాళ్ళకొక మెడికల్ కిట్ ని కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది దానికి ధాన్యం కూడా ముప్పై కేజీల ధాన్యాన్ని కూడా ఒక్కొక్క లబ్ధిదారులకి మనము ఉచితంగా సబ్సిడీ రూపంలో కూడా ఈ పథకాన్ని మనము ఎస్సీ కార్పొరేషన్ కింద మనము సంఘ సభ్యులందరికీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉందండి నియోజకవర్గ వ్యాప్తంగా కూడా దాదాపు నూట నలభై మంది నూట నలభై యూనిట్లను మనము శాంక్షన్ చేసుకోవడం జరిగింది ఇప్పటి వరకు దాదాపు నూట ఇరవై మందికి మనము లబ్ధిదారులకు దీని సబ్సిడీ రూపంలో అందిపుచ్చే విధంగా కూడా కార్యక్రమాల్ని మొదలుపెట్టాము ఈరోజు బుక్కరాయి సముద్రం నార్పల్లో జరుగుతూ ఉంది రానున్న రోజుల్లో ఇంకా వేరే మండలాల్లో కూడా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టే పరిస్థితి ఉంది ప్రజలందరూ కూడా ముఖ్యంగా సంఘ సభ్యులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు ఐదు సంవత్సరాలు మా వర్గాన్ని పట్టించుకోలేని పరిస్థితి అయిపోయింది మా బిడ్డల్ని కూడా మేము కష్టం సుఖంలో కూడా ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోలేదు గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే మాకు ఎస్సీ సబ్ ప్లాన్లు కానీ దాని కింద నుండి కార్పొరేషన్ లోన్ల వల్ల మేము ఏదో ఉపాధి కలిగించుకొని చేసుకునే వాళ్ళం ఈ ఐదు సంవత్సరాలు కూట వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఎక్కడా కూడా అవకాశాలు లేకుండా ఎక్కడా కూడా పట్టించుకోలేని పరిస్థితిని వాళ్ళు ఈరోజు గుర్తు చేయడం జరుగుతూ ఉంది ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ ప్రతి వర్గానికి కూడా చేయుతనిస్తూ కేవలం వాళ్ళకి డబ్బు రూపంతోనే కాకుండా ఇలాంటి స్వయం ఉపాధి కలిగించే అవకాశాలని కూడా గవర్నమెంట్ అనుసంధానంతో వాళ్ళకి సహాయపడుతూ ముఖ్యంగా మహిళలని మనము ఈరోజు ప్రోత్సహించే విధంగా కూడా ఈరోజు కూటమి ప్రభుత్వము ఇలాంటి గొప్ప కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది ఎప్పుడూ లేదండి సింగనమల్ల నియోజకవర్గ వ్యాప్తంలో కూడా ఐదు సంవత్సరాల్లో ఏ వర్గానికి కూడా ఇలాంటి చేయుతనిచ్చే ప్రోగ్రామ్స్ ఎన్నడూ కూడా చేయలేని పరిస్థితిని ఈరోజు ప్రభు ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కూడా గుర్తు చేస్తా ఉన్నారు ఇప్పుడు ఎక్కడ కూడా పార్టీలకు అతీతంగా కూడా ప్రతి వర్గాన్ని కూడా మనము చేయుతోనిచ్చి వాళ్ళని కుటుంబ సభ్యులుగా భావించి మనము వాళ్ళ కుటుంబాన్ని ఆర్థికంగా ప్రతి ఒక్క విధంగా కూడా ఆదుకునే విధంగా కూడా గవర్నమెంట్ సపోర్ట్ ఉంటుందని వాళ్ళకు భరోసా ఇస్తూ ఈ రోజు ఇంతటి గొప్ప కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టాము ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇంకా ఎస్టీ కార్పొరేషన్ నిధుల కింద వాళ్ళకి ఇప్పుడు ఉన్నటువంటి కార్యక్రమమే కాకుండా ఇంకా గొప్ప కార్యక్రమాలకి మనము శ్రీకారం చుడతామని కూడా తెలియజేస్తూ ఇక్కడ చదువుకున్న బిడ్డలు ఉన్నారు ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి చాలా బ్రిలియంట్ స్టూడెంట్స్ వాళ్ళ బిడ్డలందరినీ కూడా కూలీ నాలీ చేసుకుంటూ చదివించారు ఎక్కడ కూడా ఉద్యోగ అవకాశాలు లేని పరిస్థితి ఖచ్చితంగా రానున్న కాలంలో కూడా మనకి గౌరవ అనంతపూర్ డిస్టిక్ ఎన్నో సంస్థల్ని ఈ రోజు మనము తీసు రావడం జరిగింది అక్కడ చదువుకున్న బిడ్డలకి అక్కడ ఉపాధి కలిగించే అవకాశాన్ని కూడా మనం కల్పిస్తామని చెప్తూ అదే విధంగా కుటుంబాన్ని పోషించే విధంగా ఎక్కడ దూర ప్రయాణాలు చేస్తూ ఆడవాళ్ళు ఇబ్బంది పడకుండా ఈ కోళ్ల పెంపకం అయితే తక్కువ సమయంలో ఎక్కువ ఆదాయం పొందే విధంగా కూడా వాళ్ళకి సూచనలు సలహాలు ఇస్తూ ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా చాలా ఆనందంగా ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఒకటే లక్ష్యము ప్రతి కుటుంబము పేదరికాన్ని దాటి ఈ రోజు ఉన్నత స్థాయిలో ప్రతి కుటుంబం ఉండాలనే ఒక ఆకాంక్షతో ఈ రోజు ఇలాంటి కార్యక్రమానికి కూడా శ్రీకారం చూద్దాం ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు కూడా ఉండడం జరిగింది ఇప్పుడు నెక్స్ట్ కార్యక్రమం కూడా మనకి విలేజ్ స్టార్టప్ ఆంటర్ప్రీనర్షిప్ అని కూడా మనం ఈ రోజు సర్టిఫికెట్స్ ఇవ్వడం జరుగుతా అంటే ఊర్లలో గ్రామీణ ప్రాంతాల్లో స్వమ స్వయం ఉపాధిని మనము ప్రోత్సహిస్తూ చాలా చిన్న కొట్లు పెట్టుకొని కిరాయి కొట్లు పెట్టుకొని ఇలాంటి కొట్లు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ అనుసంధానమయ్యి వాళ్ళకి సూచనలు ఇస్తూ సలహాలు ఇస్తూ ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా బాగుండాలి ఆరోగ్యంగా బాగుండాలని విద్య ఆరోగ్య వైద్యం అన్నిట్లో కూడా వాళ్ళకి ప్రభుత్వం చేయుతనిస్తూ ఇలాంటి గొప్ప కార్యక్రమాలకి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలని ఈ రోజు చేయుతనిచ్చే విధంగా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాం అంటే ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మన మహిళలందరి తరఫున కూడా